శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ అఖండ భారతదేశంలో ఎందరో మహానుభావులు అవతరించి మనను భక్తి మార్గంలో నడిపించిన ఎంతోమంది భగవద్భక్తుల గురించి మన ఛానల్లో వరుసగా వివరిస్తూ వస్తున్నాం. అందులో భాగంగా కేరళ రాష్ట్రంలో ఉడిపి క్షేత్రంలో వెలసిన చిన్ని కృష్ణుడు వెనక్కి తిరిగి ఉండడానికి కారణమైన మహాభక్తుడు కనకదాసుల వారి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా దేవాలయాలలో భగవంతుడు మనకు ఎదురుగుండా నిలబడి దర్శనమిస్తాడు. కానీ ఒక్క ఉడిపి క్షేత్రంలో మాత్రం చిన్ని కృష్ణుడు వెనక్కు తిరిగి ఆ చిన్న కన్నంలో నుంచి మనకు దర్శన భాగ్యాన్ని కల్పిస్తాడు. అలా ఆ చిన్ని కృష్ణుడే సాక్షాత్తు ఆ భగవంతుడే భక్తుడి వైపుకు తిరిగి దర్శనమిచ్చిన ఆ సంఘటన గురించి, కనకదాసుల వారి జీవితంలో కొన్ని అద్భుతమైన ఘట్టాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ కనకదాసుల వారు కేరళ రాష్ట్రంలో పదహైదు వందల తొమ్మిదవ సంవత్సరంలో బీరప్ప బాచమ్మ అనే దంపతులకు జన్మించారు. తక్కువ జాతి, హీన జాతి యందు జన్మించారు. భగవంతుణ్ణి చేరుకోవడానికి జాతి, కులం, వర్ణం ఇవన్నీ కూడా అవసరం లేదు. భగవంతుడి పట్ల నిష్కల్మషమైన భక్తి ఉంటే చాలు అన్నదానికి ఈ కనకదాసుల వారి జీవితం మనకు ఆదర్శంగా ఉంటుంది. భగవంతుడి ముందర ఏ వర్ణం గొప్పది, ఏ జాతి గొప్పది, ఎంత ధనవంతుడు, ఎంత గొప్ప పదవిలో ఉన్నాడు, ఎలాంటి వస్త్రాలు ధరించి ఉన్నాడు అన్నది చూడడు. మనస్సు నిండా నిష్కల్మషమైన ప్రేమ ఉంటే చాలు. భగవంతుడు అటువంటి భక్తి కలిగిన వారిని తీసి తన ఒడిలో కూర్చోబెట్టుకుంటాడు. ఈ కనకదాసుల వారు పుట్టిన కులం ఏంటి అంటే మేకలను మేపే కులంలో పుట్టారు. సాక్షాత్తు మహాభారతంలో ఉన్న విదురుల వారి అంశతో జన్మించిన వారు ఈ కనకదాసుల వారు. కృతయుగంలో, త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో జన్మించిన మహానుభావులు, మహాభక్తులు ఈ కలియుగంలో కూడా అవతరించాలని ఎంతోమంది భగవద్భక్తులు ఈ కలియుగంలో అవతరించారు. ఉదాహరణకు ప్రహ్లాదుడు రాఘవేంద్ర స్వామిగా, వాల్మీకి మహర్షి త్యాగరాజస్వామిగా, సాక్షాత్తు ఆంజనేయ స్వామి సమర్థ రామదాసుగా, అదేవిధంగా ఈ కనకదాసుల వారు సాక్షాత్తు విదురుని యొక్క అంశతో జన్మించారు. వీరందరూ కూడా కలియుగంలో మళ్ళీ అవతారాన్ని స్వీకరించి మనందరినీ కూడా భక్తి మార్గంలో నడిపించడం కోసం అవతరించిన మహానుభావులు.
అలా విదురుని యొక్క అంశతో జన్మించిన ఈ కనకదాసుల వారు తమ పూర్వీకులు కూడబెట్టిన ధనం అంతటినీ కూడా ఆదికేశవ స్వామి వారి దేవాలయం నిర్మాణం కోసం ఖర్చు పెడతారు. ఇప్పటికీ కేరళ రాష్ట్రంలో బేలూరు అనే ప్రాంతంలో ఈ ఆదికేశవ స్వామి వారి దేవాలయం అద్భుతంగా నిర్మించబడి ఉన్నది. ఇలా తనకున్న ఆస్తినన్నిటినీ కూడా ఆ దేవాలయానికి దానం చేసి తన జీవితం గడవడం కోసం కొన్ని మేకలను పట్టుకుని వాటిని మేపుతూ ఉండేవారు. వారికున్న అలవాటు ఏంటి అంటే మేకలను తీసుకెళ్ళి మేతకు వదిలి తాను ఏకాంతంగా కూర్చొని శ్రీకృష్ణునికి మానసికంగా పూజ చేస్తూ ఉండేవారు. భగవంతుణ్ణి, శ్రీకృష్ణుణ్ణి మానసికంగా తన మనస్సునందే సకల పదార్థాలతో తులసి, పాలు, నెయ్యి ఇలా ప్రసాదాలను మానసికంగానే ఏర్పాటు చేసి ప్రతిరోజు కూడా ఏకాంతంగా తన మనస్సునందు శ్రీకృష్ణునికి పూజ చేస్తూ ఉండేవారు. బాహ్యంగా చేసిన పూజ భగవంతుడు స్వీకరించడు. మనం అందించిన వస్తువులను కటాక్షిస్తాడు అంతే. కానీ మానసికంగా చేసిన పూజ భగవంతుడు స్వయంగా స్వీకరిస్తాడు. అలా ప్రతిరోజు కూడా తాను మేకలను మేతకు వదిలి తాను ఏకాంతంగా కూర్చొని చిన్ని కృష్ణుడికి మానసికంగా పూజ చేస్తూ ఉండేవారు. అదే ప్రాంతంలో వ్యాసరాయలు కూడా ఉండేవారు. వ్యాసరాయల వారు శ్రీకృష్ణదేవరాయల వారి యొక్క గురువులు. అంతేకాదు యతేంద్రియులు, సన్యాసి. తాను కొంతమంది పండితులతో, వేద బ్రాహ్మణులతో పల్లకీలో వెళ్తూ ఉండగా పల్లకీ ఇరుపక్కలా కూడా పచ్చని తులసి వనం కనబడుతుంది. చాలా అందమైన పెద్ద పెద్ద చెట్లతో, పెద్ద పెద్ద దళాలతో కూడిన తులసి వనం చూడగానే వ్యాసరాయుల వారికి ఒక కోరిక పుడుతుంది. ఎంత సమృద్ధిగా ఉన్న తులసిని శ్రీకృష్ణుడికి సమర్పించుకుంటే ఎంత బాగుంటుందో అని మన మనస్సునందు కలిగిన భావన మాత్రాన భగవంతుడు సంతృప్తి పొందుతాడు. అలా మనం ఏదో పని మీద వెళ్తూ ఉండగా ఒక పెద్ద పారిజాతపు వృక్షంలో పారిజాత పుష్పాలు అలా విరబూసి ఉంది అని చూసిన వెంటనే ఈ పువ్వులన్నిటినీ కూడా చిన్ని కృష్ణుడి యొక్క పాదాలపైన సమర్పించుకుంటే ఎంత బాగుంటుందో అని మనం అనుకుంటే చాలు, ఆ పుష్పాలన్నీ కూడా చిన్ని కృష్ణుడి యొక్క పాదాలపైన ఉంటుంది. అదేవిధంగా అలా వెళ్తూ మందార పువ్వుల యొక్క గుత్తులను చూస్తే ఆహా, ఇంత అందమైన మందార పువ్వులను అమ్మవారి పాదాలపైన పెడితే ఎంత అందంగా ఉంటుందో అని మనసునందు భావించినంత మాత్రాన ఆ మందార పువ్వులన్నీ కూడా అమ్మవారి పాదాలపైన పడి ఉంటాయి. ఇలా మనం మనసునందు భావించిన భావన చేత భగవంతుడు సంతృప్తిని పొందుతాడు. అదేవిధంగా వ్యాసరాయుల వారు మానసికంగా పెద్ద మాలను కట్టి చిన్ని కృష్ణుడి యొక్క మెడలో వేస్తారు.
చిన్ని కృష్ణుడి యొక్క మెడలో తులసిమాల ఒక పక్క అందంగా పడుతుంది, మరో పక్క పైకి లేచినట్టు ఉంది. వ్యాసరాయల వారికి అర్థం కాలేదు, చిన్ని కృష్ణుడి యొక్క మెడలో తులసిమాల ఎందుకు సరిగ్గా పడలేదు, ఒకవేళ ఈ తులసిమాలలో దోషమేమైనా ఉందా అని మళ్ళీ ఆ మాలను తీసి కాసిన్ని నీళ్లు చల్లి, ఇవన్నీ కూడా మానసికంగానే ఆయన చేస్తూ ఉన్నారు. కాసిన్ని నీళ్లు చల్లి మళ్ళీ ఆ పెద్ద మాలను ఉడిపి చిన్ని కృష్ణుడి యొక్క మెడలో వేస్తారు. మళ్ళీ ఒక పక్క అందంగా మాల పడుతుంది, మరో పక్క కొద్దిగా పైకి లేచినట్టు తగులుకున్నట్లు కనబడుతుంది. వ్యాసరాయల వారికి అర్థం కాదు. వెంటనే తన వెంట వస్తున్న పండితులను, వేద బ్రాహ్మణులను ఇలా అడుగుతారు, నేను మానసికంగా చిన్ని కృష్ణుడికి తులసిమాలను కట్టి మెడలో వేశాను, కానీ ఒక పక్క అందంగా కూర్చుంది, మరో పక్క సరిగ్గా పడలేదు, దీనికి కారణం చెప్పగలరా అని అడిగారు. సాధారణంగా రాజులు మంత్రులను ఎలా పక్కన పెట్టుకొని తన యొక్క సందేహాన్ని అడుగుతారో అదేవిధంగా ఈ సన్యాసి అంటే యతేంద్రియులు కొంతమంది బ్రాహ్మణులను పక్కన ఉంచుకొని వారికి ఏదైనా సందేహం వస్తే ఇలా అడుగుతారు. మానసికంగా కలిగిన సందేహాన్ని పండితుల దగ్గర అడిగితే పండితులు, స్వామి మీరు శాస్త్రంలో ఏదైనా అనుమానం ఉండి అడిగి ఉంటే మేము చెప్పగలం, కానీ మీరు మానసికంగా మీరు చేసిన ప్రక్రియలో మీకే అనుమానం కలిగినప్పుడు మేము ఏం చెప్పగలం, కానీ మీరు అడిగారు కాబట్టి చెబుతున్నాం, మేము తప్పుగా చెబితే మమ్మల్ని క్షమించండి. మీరు మానసికంగా ఉడిపి చిన్ని కృష్ణుడి యొక్క ధ్యానం సరిగ్గా చేయనందువల్లనే ఇలా జరిగింది అని మేము అనుకుంటున్నాం అని ఆ పండితులు చెప్పగానే వ్యాసరాయల వారు ఒక చిన్న చిరునవ్వు నవ్వి, షబాస్, అలా కూడా అయ్యుండొచ్చు అని పల్లకి అలా ముందుకు వెళ్తూనే ఉంది. అలా పల్లకి వెళ్తూ ఉండగా కొద్ది దూరంలో ఒక గోచిని కట్టుకొని ఒక పెద్ద కర్రను పట్టుకొని కనకదాసుల వారు ఈ వ్యాసరాయుల వారిని చూసి అక్కడి నుండి దూరం నుండే స్వామి స్వామి అని అరుస్తున్నారు. కానీ పల్లకి మాత్రం ఆగలేదు. పండితులు పల్లకిని మో మోసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ కనకదాసుల వారు మళ్ళీ స్వామి స్వామి అని అరుస్తూనే ఉన్నారు. ఈ శబ్దానికి పల్లకిలో ఉన్న వ్యాసరాయుల వారు తెరను తీసి చూస్తారు. అక్కడ దూరంగా నిలబడి ఉన్న కనకదాసుల వారిని చూసి, అయ్యా నీకు ఏం కావాలి, ఎవరు మీరు, ఎందుకు నన్ను పిలుస్తున్నారు అని అడిగారు. వెంటనే పండితులు ఆ పల్లకిని ఆపారు. వ్యాసరాయల వారు అడిగిన వెంటనే కనకదాసుల వారు చేతులు కట్టుకొని, అయ్యా నేను నీచ కులం నందు పుట్టినవాడిని, మేకలను మేపుకునేవాడిని, నాకు ఉపనయనాది సంస్కారాలు లేవు, నాకు శాస్త్రం తెలియదు, అనుష్ఠానం తెలియదు, నాకు ఎలాంటి ఆచారం తెలియదు. కానీ మీరు బ్రాహ్మణోత్తములు, పండితులు, అంతేకాకుండా యతీంద్రియులు, సన్యాసులు. మీ దగ్గర మాట్లాడడానికి నాకు భయంగా ఉంది. కానీ మీ దగ్గర ఒక రహస్యం చెప్పాలి. నేను చెప్పిన తర్వాత నేను చెప్పింది మీకు తప్పుగా అనిపిస్తే నన్ను క్షమించండి. ఒకవేళ నేను చెప్పింది మీకు సంతోషకరంగా ఉంటే నన్ను అనుగ్రహించండి అని కనకదాసుల వారు వినయంగా నమస్కరిస్తారు. వ్యాసరాయుల వారు, అయ్యా నీవు ఏం చెప్పాలనుకుంటున్నావో నిర్భయంగా చెప్పు అని అనగానే కనకదాసుల వారు ఇలా అంటారు, స్వామి, మీరు ఇందాక ఉడిపి క్షేత్రంలో ఉన్న చిన్ని కృష్ణుడి యొక్క మెడలో తులసిమాలను వేశారు కదా, ఆ తులసిమాల ఒక పక్క అందంగా పడింది, మరో పక్క సరిగ్గా పడలేదు. ఏదో తగులుకున్నట్లు ఉంది అని మీరు చింతిస్తున్నారు కదా, దానికి నేను చెబుతాను. ఎందుకు అంటే చిన్ని కృష్ణుడి యొక్క మెడలో ఒకవైపు బాగా పడింది, అందంగా పడింది మీరు వేసిన తులసిమాల, మరో పక్క సరిగ్గా పడలేదు. ఎందుకు అంటే తన యొక్క చేతిలో యశోదాదేవి దగ్గర నుంచి తీసుకున్న కవ్వాన్ని పట్టుకొని నిలబడి ఉన్నాడు కదా, ఆ కవ్వానికి తగిలి ఉంది. కొద్దిగా ఆ కవ్వానికి అటువైపు వేస్తే తులసిమాల చాలా అందంగా రెండు పక్కలా పడుతుంది అని అంటారు. వెంటనే వ్యాసరాయుల వారికి ఆశ్చర్యం కలుగుతుంది. వెంటనే వ్యాసరాయుల వారు మేకలను మేపేవాడా అని అనలేదు. వైష్ణవోత్తమ, నీకు నేను అలా మానసికంగా వేసిన తులసిమాలను చూడడం ఎలా సాధ్యమైంది, నీకెలా తెలిసింది అని అడిగిన వెంటనే కనకదాసుల వారు ఇలా అంటారు, స్వామి, నేను ప్రతిరోజు కూడా మానసికంగా స్వామి శ్రీ చిన్ని కృష్ణుడికి పాదసేవనం చేస్తూ తులసిమాలను పాదాలపైన వేస్తూ ఉంటాను. అదే సందర్భంలో మీరు ఈరోజు చిన్ని కృష్ణుడి యొక్క మెడలో తులసిమాలను వేయడం నేను చూశాను. ఒక పక్క అందంగా పడింది, మరో పక్క సరిగ్గా పడలేదు. దీనిని మీరే సరిచేయాలి అని నేను మీ దగ్గరకు వచ్చి ఇప్పుడు చెబుతున్నాను అని అంటారు. వ్యాసరాయుల వారికి ఆనందం కలిగి ఈ కనకదాసుల వారు మేకల మేపేవాడుగా కనబడుతున్నాడు, కానీ ఇతను కారణజన్ముడు అని గ్రహించి పరమభక్తుడు, పూర్ణ జ్ఞాని అని అనుగ్రహించి వ్యాసరాయుల వారు కనకదాసుల వారిని శిష్యునిగా స్వీకరిస్తారు. అప్పటి నుండి కూడా వ్యాసరాయుల వారి దగ్గరే ఈ కనకదాసుల వారు ఉండిపోతారు. వ్యాసరాయుల వారు ఈ కనకదాసుల వారి దగ్గర ఎక్కువ ప్రీతితో ఉండడం చూసి వ్యాసరాయుల వారి ఇతర శిష్యులు కనకదాసుల వారిపై ఈర్ష్యాన్ని, ద్వేషాన్ని పెంచుకుంటారు. హీన కులంలో పుట్టినవాడు మేకలను మేపేవాడిని తీసుకొచ్చి గురువుగారు ఇలా ప్రీతిని వాడిపైన కురిపిస్తున్నారే, మనము వేదాలని శాస్త్రాలని చదువుకున్నాము, మనకు సమానంగా ఈ కనకదాసుల వారిని ప్రీతిగా చూస్తున్నారు గురువుగారు అని కనకదాసుల వారిపై ఎక్కువ ఈర్ష్యను పెంచుకున్నారు. కనకదాసుల వారి యొక్క గొప్పతనాన్ని తెలియజేయాలని వ్యాసరాయల వారు ఒకరోజు అందరినీ కూడా పిలిచి తన దగ్గర ఉన్న అందరి శిష్యులను తీసుకొచ్చి కూర్చోబెట్టి ప్రతి ఒక్కరి దగ్గర ఒక్కొక్క అరటి పండుని ఇచ్చి, మీరందరూ కూడా ఈరోజు ఏకాదశి కాబట్టి ఏకాదశి రోజు అన్నాన్ని భుజించరాదు, ఈ ఫలాన్ని మాత్రమే భుజించి రండి. కానీ ఒక షరతు, ఈ అరటి పండును ఎవ్వరూ చూడని చోటు, ఎవ్వరూ లేని చోటుకెళ్ళి అరటి పండును తిని రండి అని వ్యాసరాయల వారు శిష్యులను పంపిస్తారు. వ్యాసరాయల వారి శిష్యులు తలా దిక్కు వెళ్ళి ఒక్కో చోట కూర్చొని, గోడ వైపు కూర్చొని, చెట్టు చాటున కూర్చొని ఆ అరటి పండుని తిని వచ్చి గురువుగారి ఎదుట నిలబడతారు. కనకదాసుల వారు మాత్రం ఆలస్యంగా తన చేతిలో అరటి పండును తీసుకొచ్చి గురువుగారి ఎదుట పెట్టేస్తారు. ఏమి కనకదాసు, అరటి పండును తినలేదా అని అడుగుతారు. దానికి కనకదాసుల వారు ఇలా అంటారు, స్వామి, మీరు చెప్పింది ఎవ్వరూ లేని చోట, ఎవరు చూడని చోట ఈ పండును తిని రమ్మన్నారు. కానీ నేను ఈ అరటి పండును తీసుకెళ్లేటప్పుడే చిన్ని కృష్ణుడు నా వెంటనే వస్తున్నాడు. నేను ఎక్కడ తినాలని చూస్తే అక్కడ వచ్చి కూర్చుంటున్నాడు. నా ముందట కృష్ణుడు, నా వెనకాల కృష్ణుడు, నా పక్కన కృష్ణుడు, అంతటా కృష్ణుడే కనబడుతున్నాడు. సరే కళ్ళు మూసుకుందాం అని కళ్ళు మూసుకుంటే నా మనస్సునందు కృష్ణుడు. ఇలా నన్ను ఎప్పుడూ కృష్ణుడు చూస్తూనే ఉన్నాడు, నా వెంట కృష్ణుడే ఉన్నాడు. కాబట్టి నేను ఈ పండును తినలేను. ఇది నా గొప్పకి నేను చెప్పలేదు స్వామి, మీరు చెప్పిన మాట ఎవ్వరు లేని చోట తిను, ఎవ్వరు చూడని చోట తిని రండి అని పంపించారు. కాబట్టి దీనిని నేను తినలేను, నా వెంట కృష్ణుడు ఉన్నాడు అని చెప్పగానే వ్యాసరాయల వారు శిష్యులను చూసి చెబుతారు, హీన జాతి యందు పుట్టిన తన యొక్క మనస్సు కృష్ణుడి వెంట ఉంది, కృష్ణుడు తన వెంట ఉన్నాడు. మీరు బ్రాహ్మణోత్తములు, బ్రాహ్మణులు, శాస్త్రాలు వేదాలు చదువుకున్నవారు, మీరు అంతటా బ్రహ్మాన్ని కృష్ణుణ్ణి చూడలేదు. కానీ హీన కులంలో పుట్టి మేకలను మేపే ఇతను అంతటా కృష్ణుణ్ణి దర్శిస్తున్నాడు. ఇప్పటికైనా తెలిసిందా ఈ కనకదాసుల వారి మహిమ గొప్పతనం అని అంటారు. వెంటనే కనకదాసుల వారు ఇలా అంటారు, స్వామి మీరు గురువులు, మీ దగ్గర నేను అబద్ధం ఆడకూడదు, కాబట్టి నిజమే చెప్పాను. ఇది నా గొప్పతనం కాదు. నేను మీ యొక్క పాదధూళికి, ఈ బ్రాహ్మణోత్తముల యొక్క పాదధూళికి సరిపడను.
వీరందరూ కూడా బ్రాహ్మణోత్తములు, వేద వేదాంగాలను చదువుకున్నవారు. వారి యొక్క పాద ధూళితో సమానం కాదు నేను, నన్ను ఎందుకు ఇంతగా పొగుడుతున్నారు అని వినయంగా నమస్కరిస్తారు. కనకదాసుల వారి యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని అప్పటి నుండి కూడా కనకదాసుల వారిని గౌరవించడం కొనసాగిస్తారు. ఇలాంటి స్థితి కలిగిన కనకదాసుల వారు ఒకసారి ఉడిపి క్షేత్రానికి చిన్ని కృష్ణుడి యొక్క దర్శనానికి వెళ్తారు. చిన్ని కృష్ణుడి యొక్క దర్శనం చేసుకుందాం అని ఆలయంలోనికి ప్రవేశిస్తుండగా ఆలయ అర్చకులు, నీవు నీచ కులమునందు పుట్టినవాడివి, మేకలను మేపేవాడివి, నీవు ఆలయంలోనికి రాకూడదు అని అడ్డుకుంటారు. కనకదాసుల వారు బాధపడరు. ఆ కాలంలో అంతటి కట్టుదిట్టమైన ఆచారం కలిగిన కాలం కాబట్టి కనకదాసుల వారు పెద్దగా బాధపడకుండా అక్కడే ఆ గుడి ఆరు బయటే నిలబడి చిన్ని కృష్ణుడి యొక్క కీర్తనలను పాడుతూ ఉండేవారు. ప్రతిరోజు కూడా కాళ్లకు గజ్జలు కట్టుకొని చేతిలో వీణను మీటుతూ తనను తాను మరచి చిన్ని కృష్ణ నా ఎదుట వచ్చి నిలబడవయ్యా అంటూ వేగబారో వేగబారో నీలమేఘవర్ణ, వేగబారో వేగబారో నీలమేఘవర్ణ, ఇందిరారమణ గోవింద వేగబారో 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 నీలమేఘవర్ణ అంటూ తన్మయతంతో కీర్తనలు పాడుతూ చిన్ని కృష్ణ నా ఎదుట వచ్చి నిలబడవయ్యా అంటూ పాడుతూ ఉండేవారు. నేను గుడి లోపలికి వెళ్ళకపోయినా నేను పాడుతున్న ఈ కీర్తనలు చిన్ని కృష్ణుడు వింటూ ఉంటాడు అని తన కాళ్లకు గజ్జలు కట్టుకొని ఆ గజ్జలతో నాట్యం చేస్తూ ఉండగా చిన్ని కృష్ణుణ్ణి మనసునందు తలుచుకుంటూ ఆరాధన చేస్తూ ప్రతిరోజు గడుపుతూ ఉండేవారు. ప్రతిరోజు లాగానే ఒకరోజు అలాగే కాళ్లకు గజ్జలు కట్టుకొని చిన్ని కృష్ణుడి యొక్క కీర్తనలు తనను తాను మరచి పాడుతూ ఆడుతూ ఉంటారు. అదే సమయానికి ఆలయ అర్చకులు చిన్ని కృష్ణుడి యొక్క ఆరాధన చేయడం కోసం వేద మంత్రాలను మననం చేసుకుంటూ స్నానం చేసి మడిగా కలసమునందు బంగారు గిన్నెయందు తీర్థాన్ని తీసుకొని వస్తూ ఉంటారు. ఈ కనకదాసుల వారు తనను తాను మరిచి నాట్యం చేస్తూ కీర్తనలు చేస్తూ ఆ నృత్యం చేస్తూ ఉంటారు. ఈ కనకదాసుల వారు మన పైన వచ్చి ఎక్కడ పడిపోతాడో ఏమో అని ఈ బ్రాహ్మణోత్తములు అర్చకులు, ఏ కనక, మేము వస్తున్నది నీకు కనబడడం లేదా, ఎందుకు అలా ఎగురుతున్నావు, దూరంగా తప్పుకో, మేము కృష్ణుడి యొక్క ఆరాధన చేసుకోవడం కోసం శుచిగా మడిగా వచ్చి ఉన్నాము, ఇక్కడ ఎందుకు ఇలా ఎగురుతున్నావు, నీవు నీచకులమునందు పుట్టినవాడివి, ఇలా భక్తుడిలాగా వేషం ధరించి కీర్తనలు హరినామ భజన చేసినంత మాత్రాన చిన్ని కృష్ణుడు నీకు దర్శనమిస్తాడా ఏమి, ఇలా పిచ్చి గంతులు ఆపి దూరంగా వెళ్ళు, ఇక్కడ ఇకపై ఇలాంటి నాట్యం చేయడం, భజనలు చేయడం, పాటలు పాడడం, కీర్తనలు చేయడం వంటివి చేయవద్దు. ఇక్కడ నుండి దూరంగా వెళ్ళిపో. ఇలా ఎవరిని మోసం చేస్తున్నావు? మమ్మల్ని మోసం చేస్తున్నావా? చిన్ని కృష్ణుడిని మోసం చేస్తున్నావా? లేదా నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావా? ఇలా భక్తుడిలాగా వేషం వేసుకొని ఇలా ఎగిరితే నీకు స్వామివారి దర్శనం అయిపోతుందా ఏమి? దూరంగా వెళ్ళు, ఇక నుంచి ఇక్కడ ఉండవద్దు, ఇక్కడ ఇలా పాడవద్దు అని గట్టిగా అరుస్తారు. ఈ శబ్దానికి కనకదాసుల వారు బహిర్ముఖం అయ్యి రెండు చేతులు కూడా జోడించి, స్వామి క్షమించండి, నా యొక్క అపరాధాన్ని క్షమించండి, మీకు ఆరాధనకు ఆలస్యమైంది అని దూరంగా వెళ్ళిపోతారు. దేవాలయానికి వెనకాల వైపుకెళ్ళి ఏడుస్తూ, స్వామి నన్ను ఇలాంటి నీచ కులమునందు ఎందుకు పుట్టించావు? నన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటే నేను వెళ్ళిపోతాను, కానీ నన్ను పాడవద్దు, హరినామ కీర్తన చేయవద్దు అని అర్చకులు అంటున్నారు. నీ యొక్క భజన చేయకుండా నేను ఎలా ఉండగలను స్వామి? నీ యొక్క నామం చెప్పకుండా నేను ఎలా బ్రతకగలను స్వామి? నన్ను ఎందుకు ఇలా బాధపడుతున్నావు స్వామి? నేను ఈ నీచ కులమునందు పుట్టినందువల్లనే కదా నాకు ఈ గతి. నీ నామం చెబితే నీ దర్శనం నాకు కలగదా? మరి నీ దగ్గర ఏ పాటలు పాడితే నువ్వు నాకు దర్శనమిస్తావు స్వామి? నీ నామ సంకీర్తనం చేస్తేనే కదా స్వామి నీ అనుగ్రహం కలుగుతుంది. అలాంటప్పుడు అర్చకులు నీ నామాన్ని, నీ భజనను చేయవద్దు అని అంటున్నారు. నేను ఇలా చేయకుండా నేను బ్రతకగలనా అని. కృష్ణా నది వంకర వంకరగా వెళుతుంది, కానీ అందులో వెళ్ళే నీరు ఎక్కడికి వెళ్తుందో అక్కడ వారికి దాహాన్ని తీరుస్తుంది. అదేవిధంగా చెరకు వంకర వంకరగా పెరుగుతుంది, కానీ అందులో ఉండే రసం తియ్యగా ఉంటుంది. ఆవు కూడా వంకర వంకరగా ఉంటుంది, కానీ కృష్ణ ఆ ఆవు నుంచి వచ్చే అమృతం లాంటి పాలు తీయగానే ఉంటుంది. అలాగే వంకరగా పెరుగుతున్న తీగల నుంచి పుష్పాలు విరబూస్తాయి. పుష్పం వంకరగా ఉన్న సువాసన స్వచ్ఛంగానే ఉంటుంది. అదేవిధంగా నా మనస్సు, నా బుద్ధి, నా జాతి, నా కులం వంక, నా బుద్ధి, నా మనస్సు, నా మతి వంకరగా ఉన్న, వక్రంగా ఉన్న నేను చెబుతున్న నీ నీ నామం వక్రమైంది కాదు, ఎలాంటి వారినైనా గట్టెక్కిచ్చే అమృతతుల్యమైంది అని కనకదాసుల వారు ఆలయం వెనకాలన్న గోడకు తలను బాదుకొని ఏడుస్తూ ఉండగా లోపల గర్భాలయంలో ఉన్న చిన్ని కృష్ణుడు వెనక్కు తిరిగి కన కనకదాసుల వారి వైపుకు తిరిగి తన చేతిలో ఉండే కవ్వంతో గోడను రెండుసార్లు డొక్కు డొక్కుమని కొట్టి నాలుగు ఇటుకలు కింద పడే విధంగా ఆ కవ్వంతో కొట్టారు. ఆ కవ్వంతో కొట్టగానే అక్కడ చిన్న కిటికీ లాంటి కన్నం ఏర్పడింది. ఆ కిటికీ లాంటి కన్నం నుంచి కనక కనక అని చిన్ని కృష్ణుడు పిలుస్తారు.
కనకదాసుల వారు ఆ చిన్ని కృష్ణుడిని చూడగానే ఆనందంతో చిన్ని కృష్ణుడి యొక్క అందమైన నీలమేఘ శ్యామ వర్ణంతో కుండలాలు ధరించి, తలపైన నెమలి పింఛాన్ని ధరించి, అమ్మ యశోద చేతి నుంచి తీసుకున్న కవ్వాన్ని ఒక చేతిలో ధరించి, మరొక చేతిలో ఆ కవ్వానికి చుట్టబడిన తాడును పట్టుకొని చిన్న గోచి కూడా లేకుండా రెండు సంవత్సరాల పిల్లవాడిగా నగ్నంగా నిలబడి చిరునవ్వు నవ్వుతూ ముత్యాల్లాంటి పళ్ళతో, పాలు వెన్న తిన్న పెద్ద బొజ్జతో అందమైన చిరునవ్వు నవ్వుతూ నీలమేఘ వర్ణంతో దర్శనమిస్తారు. ఆ చిన్ని కృష్ణుణ్ణి కనకదాసుల వారు చూడగానే ఆనందంతో ఉప్పొంగిపోతారు. ఈ ఆలయ అర్చకులు ప్రవేశ ద్వారం నుండి లోపలికి వస్తూ సహస్రశీరుష పురుష సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో రుత్వా అంటూ గర్భాలయం యొక్క తలుపులు తెరవగానే అక్కడ చిన్ని కృష్ణుడు వెనక్కి తిరిగి దర్శనమిస్తాడు. ఏ బ్రాహ్మణులను నేను నమస్కరిస్తున్నాను అని భాగవతంలోనూ మహాభారతంలోనూ చెప్పాడో అదే కృష్ణుడు బ్రాహ్మణులకు దర్శనమివ్వకుండా పృష్ఠభాగాన్ని వారి వైపు ఉంచి భక్తుడి వైపు, నీచుడైనా కులహీనుడైనా భక్తుడి వైపు తిరిగి దర్శనమిస్తారు. వెంటనే ఆ ఋత్విక్కులకు, ఆ వేద బ్రాహ్మణులకు అర్థం అయి భాగవతంలో చెప్పినట్లు బ్రాహ్మణ కులంలో పుట్టి త్రికాల సంధ్యావందనం చేస్తూ ఆచార అనుష్ఠానం చేస్తున్న బ్రాహ్మణులకు హరిభక్తి లేకపోతే ఆ బ్రాహ్మణుడు చండాలుడితో సమానం. అదే చండాలుడు హరిభక్తి కలిగి ఆచార అనుష్ఠానాలు లేకపోయినా హరిభక్తి ఒక్కటి ఉంటే చాలు, అతను బ్రాహ్మణ కులంలో పుట్టకపోయినా ఆ చండాలుడు బ్రాహ్మణోత్తముడే అన్నట్లు మనము కనకదాసుల వారి పట్ల అపచారం చేశాము అని వెంటనే అక్కడి నుండి బయటకు వచ్చి కనకదాసుల వారు ఉన్న చోటుకి ఆలయం వెనకాలకెళ్ళి బ్రాహ్మణులు బ్రాహ్మణోత్తములు కనకదాసుల వారి యొక్క పాదాలపైన పడి క్షమాపణ కోరుకుంటారు. అప్పటి నుండి ఇప్పటికీ కూడా ఉడిపి క్షేత్రంలో చిన్ని కృష్ణుణ్ణి దర్శనం చేసుకోవాలి అంటే ముఖద్వారం నుండి అవదు. దేవాలయం యొక్క వెనుకాల వైపు చిన్న కిటికీ లాంటిది ఏర్పాటు చేసి ఉంటారు. ఆనాడు చిన్ని కృష్ణుడు చేసిన చిన్న రంధ్రమే ఆ కిటికీ. ఆ కిటికీకి ఇప్పటికీ kanakana kindi లేదా కనకన కిటికీ అని అంటారు. ఇప్పటికీ ఆ ద్వారం నుండే ఆ చిన్ని కృష్ణుడి యొక్క దర్శనం ఇప్పటికీ జరుగుతూ ఉంది. అలాంటి ఉడిపి చిన్ని కృష్ణుడి యొక్క అనుగ్రహం దర్శనం అందరికీ కలగాలని, కనకదాసుల వారికి కలిగిన భక్తిలో కోటో వంతైనా మనందరికీ కలగాలని కనకదాసుల వారి పాద పద్మాలకు నమస్కరిస్తూ శ్రీమాత్రే నమః. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.